నెల్లూరు నగరంలో విడతల వారీగా మోస్తారు వర్షాలు కురిశాయి. దీంతో నగరంలోని ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఈ సందర్భంగా నగరం చిత్తడి చిత్తడిగా మారింది.
నెల్లూరు నగరంలో విడతల వారీగా మోస్తారు వర్షాలు కురిశాయి. Janardhan Reddy colony, Atmakur bus stand, trunk road, Vedayapalem, Haranathapuram, Chandrababu Nagar, Bujabuja Nellore, R T C colony తదితర ప్రాంతాల్లో ఖాళీ ప్లాట్లలో వర్షపు నీరు చేరిపోయింది. Pogathota, Gandhi Bomma, Atmakur bus stand, under bridge, Magunta under bridge తదితర ప్రాంతాల్లో వర్షపు నీరు పెద్ద ఎత్తున చేరింది. నగరంలోని పలు వీధుల్లో రోడ్లు దెబ్బతిన్నాయి. హర్నాథ్పురం సెంటర్ నుంచి ముత్తుకూరు వెళ్లే మార్గంలో కిలోమీటరుకు పైగా రోడ్లు గోతులు పడ్డాయి. అపోలో ఆసుపత్రి ముందు భాగం పూర్తి స్థాయిలో దెబ్బతింది. అలాగే ముత్తుకూరు రోడ్డు నుంచి ఎల్ఐసి కాలనీ మీదుగా బైపాస్ రోడ్డు వరకు ఉన్న బీటీ రోడ్లు పలుచోట్ల మోకాలి లోతుకు పైగా గోతులతో ట్రాఫిక్ కు ఆటంకం కలుగుతోంది. పాదాచారులు కూడా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. నగరం చిత్తడి చిత్తడిగా మారింది.